V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
ఆయుష్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి యోగా కార్యక్రమాలకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. మనకు జూన్ 21న Indian International Day of Yoga ఉంది. దాన్ని పురస్కరించుకొని ప్రతిరోజు కూడా ఒక్కొక్క శాఖాపరమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నాము. అందులో భాగంగానే ఈరోజు యోగా వాక్ మనం నిర్వహించుకుంటున్నాం. అండ్ మనం అడిగిన వెంటనే కూడా వాకర్స్ అసోసియేషన్ సభ్యులందరూ కూడా మనకు సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా విజయవంతం చేసి నేను అనుకున్న దానికంటే చాలా సక్సెస్ అయింది. అండ్ ప్రతిరోజు నేను మన అంబానీ గారి చూస్తుంటా కోర్సు. ఆయన అంటాడు, నేను పడుకోవడం ఎప్పుడు, సూర్యుడు నన్ను ఎప్పుడు పడుకుని చూడలేదని, అప్పుడే నేను రిచెస్ట్ పర్సన్ అయినా అని చెప్పేసి. సో అందుకనే మోస్ట్ ఆఫ్ the year అందరు కూడా నాకు రిచెస్ట్ పర్సన్స్ కనిపిస్తున్నారు. మీరు అందరూ కూడా వాకింగ్ చేయడం వల్ల మీ ఆరోగ్యం మంచిగా ఉండడం వల్ల మీ ఆరోగ్యాన్ని కాపాడుకొని ఆటోమేటిక్గా మీ యొక్క సంపదను మీరు కాపాడుకుంటున్నారు. మన ఆరోగ్యం మంచిగా ఉందంటే మన సంపదను కాపాడుకున్నట్టే. ఈ యొక్క చిన్న లాజిక్ మిస్ అయ్యి చాలామంది కూడా వాళ్ళ యొక్క శరీరం పైన వాళ్ళకి శ్రద్ధ ఉండదు. పొద్దున పోతారు, పని చేస్తారు, రాత్రి దయాల పండాలి అంతం. అదే మనకు ప్రతి ఒక్కరు కూడా అలవాటు అయిపోయింది. సరే, అవన్నీ చేస్తూనే మనం ప్రతిరోజు కూడా ఒక గంట సేపు యోగా కానీ, వ్యాయామం కానీ, ఇలాంటి వాకింగ్ కానీ చేసినట్టయితే మన ఆరోగ్యాన్ని చాలా మంచిగా ఉంచుకోవచ్చు. మనకు గ్రంథాల్లో కూడా చెప్పబడింది, మన దేహమే దేవాలయం అంటున్నారు. సో మన దేవాలయాన్ని మనం ఎంత మంచి చూసుకుంటామో మన దేహాన్ని కూడా మనం అంత మంచిగా చూసుకోవాలి. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అండ్ ప్రెసిడెంట్ మా రామరెడ్డి సార్కి కూడా ధన్యవాదాలు. అండ్ జస్ట్ పిలిచిన వెంటనే చాలా సక్సెస్ అయింది ప్రోగ్రామ్. ముందు ముందు కూడా మనం చేసే ప్రోగ్రామ్స్ కూడా ఇదే రకంగా విజయవంతం చేసుకుందాం. Thank you very much.
Early morning మనము వాకింగ్ చేయడము హెల్త్కు ఎంతో మంచిది, ఎంతో ఎంతో మంచిది. మనము సూర్యుడు రాకముందనే వాకింగ్ చేస్తే చాలా మంచిది.
యోగా డే ఈ నెల 21న యోగా డే ఉంది కాబట్టి యోగా పైన అవగాహన కల్పించడం కోసం ఈ కార్యక్రమాన్ని మా ఆయుష్ డిపార్ట్మెంట్ తీసుకొని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, అన్నిటికంటే ఇంపార్టెంట్ ఆరోగ్యం. దానికి సంబంధించి వీలైతే కనీసం వాకింగ్ అన్నా చేయాలి, లేదంటే యోగా చేస్తే చాలా మంచిది. యోగా మీద అవగాహన కల్పించడం అనేది చాలా ఇంపార్టెంట్ విషయం. ఈ కార్యక్రమం తీసుకున్నందుకు ఆయుష్ వాళ్ళకి మా తరఫున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ప్రజలందరికీ ఇండివిజువల్గా, ఇట్లా గ్రూప్గా కాకుండా ఇండివిజువల్గా కూడా యోగా పైన, వాకింగ్ పైన, ఆరోగ్యం పైన అవగాహన కల్పించేందుకు మనం అందరం కూడా ముందుండాలని చెప్పేసి అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఆయుష్ ప్రోగ్రాం సందర్భంగా యోగా వాకింగ్ డే సందర్భంగా రామాయంపేట పట్టణంలో యోగా ట్రైనర్ మన మధ్యల భరత్ గారి ఆధ్వర్యంలో మరి వాకర్ అసోసియేషన్ తరఫున రామరెడ్డి గారి అధ్యక్షతన ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఆరోగ్యం మహాభాగ్యంలో భాగంగా ఈరోజు రామాయంపేట పురవీధుల గుండా ర్యాలీ తీస్తూ రామాయంపేట ప్రజల్లో చైతన్యం రావడానికి ఆరోగ్యం గురించి మేము చెప్పడం జరిగింది.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.